చేయబోయే కర్రీ chamadumpala pulusu. కావాల్సిన పదార్థాలు: చామదుంపలు ముందుగా ఉడకబెట్టుకొని చల్లారిన తర్వాత పొక్కొలుసుకోవాలి. తర్వాత ఒక టమోటా, ఆనియన్ ఒకటి, కరివేపాకు, తాలింపు గింజలు, తగినంత ఉప్పు, పసుపు, తగినంత చింతపండు, కారం, తగినంత బెల్లం, తగినంత వాటర్. ముందుగా నూనె కాగిన తర్వాత తాలింపు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక అల్లం పేస్ట్ వేయాలి. వేసి కొద్దిసేపు వేగాక తర్వాత టమాటాలు యాడ్ చేసుకోవాలి. కారం తగినంత, తర్వాత పసుపు, సాల్ట్ తగినంత. ఇలా కొద్దిసేపు మగ్గాక పులుసు, చింతపండు పులుసు పోసుకోవాలి. టమాటాలు మగ్గాక చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి.
ఎంత?
ఇప్పుడు చామదుంపలు యాడ్ చేసుకోవాలి. బెల్లం, తగినంత బెల్లం, తర్వాత కొంచెం ఒక స్పూన్ మసాలా పొడి యాడ్ చేసుకోవాలి. ఒక్క నిమిషం. కొంచెం మసాలా పొడి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు ఇలా మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత గ్యాస్ కట్టేసుకొని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకోవాలి.